అందరికీ నమస్కారం అండి. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ముద్రగడ పద్మనాభం గారు బలపరిచిన పార్టీ ఘోరంగా ఓటమి చెందిన సంగతి అందరికీ తెలిసిందే. ఆయన బలపరిచిన పార్టీ ఘోరంగా ఓడిపోయినందుకు ఆయన కులం మార్చుకుంటానని చెప్పడం జరిగిందట. ఆయన తీసుకున్న నిర్ణయం ఏదైనప్పటికీ ఆయన మా రెడ్డి కులంలో కలవాలని గెజెట్ సిద్ధం చేసుకున్నట్టుగా 4 రోజుల క్రితం ప్రకటించడం జరిగింది. మరి ఆయన జన్మించిన కులానికి అపకీర్తి తెచ్చి మా రెడ్డి కులంలో కలవటానికి ఆయనకి ఎవరు అనుమతి ఇచ్చారు? మా రెడ్డి సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలు కూడా ప్రస్తుతానికి ఏ విధమైన మాట్లాడటం. మరి ఈ ముద్రగడ పద్మనాభం గారు మా రెడ్డి కులంలో చేరడానికి ఎవరైనా అనుమతి ఇచ్చారా? అది మాకు తెలియదు. నేను ఒక గ్రామ మాజీ సర్పంచ్గా, ఒక రెడ్డి కులస్తుడిగా ఆయన మా రెడ్డిల కులంలో కలవటానికి వ్యతిరేకిస్తున్నా. నీతి నియమాలు ఉంటే అతను మా రెడ్డిలను అపఖ్యాతి రాకుండా చూడటం కోసం మా కులంలో కలవకూడదు. మా కులంలో ముద్రగడ పద్మనాభం గారు చేరటాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. దీనిపై మా రెడ్డి సంఘాలు కూడా త్వరలో స్పందించి ఆయన్ని మా కులంలో చేరకుండా నిర్ణయం తీసుకుంటారని కోరుకుంటున్నా. నా పేరు కర్రి వెంకటరామారెడ్డి, అనపర్తి మండలం, కొప్పవరం గ్రామం, మాజీ సర్పంచ్.
పబ్లికేషన్ కోసం పేపర్స్ అన్నీ రెడీ చేసుకున్నానండి. రేపు ఇంట్లో పూర్తిగా నింపి పేరు మార్పు కోసం దరఖాస్తు చేస్తానండి. ఆల్రెడీ అన్నీ ఫిలప్ అయిపోయి ఇంకా తర్వాత ఉంటే చూసుకుని వారు మీద విసిరిన సవాల్కి నేను ఓటమి చెందాను కాబట్టి, చెందితే పద్మనాభరెడ్డిగా మార్చుకుంటానని చెప్పి అన్నాను కాబట్టి ఆ మాటకి నేను కట్టుబడి ఉన్నాను అయ్యా. ఆ ప్రకారంగా పద్మనాభరెడ్డిగా మార్చమని గెజెట్ పబ్లికేషన్లో ఎంటర్ చేయమని అడుగుతానండి. గెజెట్ పబ్లికేషన్ అయిన తర్వాత మళ్ళా మీకు ప్రెస్కి ఆ నమోదైన పేరు పేపర్స్ మీకు ఇస్తానండి అయ్యా.
మాట మాటకి ప్రతి ఒక్కరూ ఉప్మా పద్మనాభం ఉప్మా పద్మనాభం అంటున్నారండి. అంటే నేను ఉప్మా కాఫీ మర్యాద చేయటం తప్పన్నట్టుగా, లేదంటే చాలా చీప్గా వారు దృష్టిలో ఉందో నాకు తెలియట్లేదు. ఉప్మా పద్మనాభం ఉప్మా పద్మనాభం అనేవారిని నేను, మీరు ఎవరైతే ప్రేమిస్తున్నారో వారి చేత రోజు పలావులు పెట్టించండి, పలావులు పవన్ కళ్యాణ్గా వారిని తయారు చేయండి. అంతేగాని నన్ను మాట మాటకి ఉప్మా పద్మనాభం ఉప్మా పద్మనాభం అని అవమానించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మా తండ్రిగా తాతగా దగ్గరించి కూడా ఇంటికి వచ్చిన వారికి మర్యాద చేయటం మాకు అలవాటు. ఆ అలవాటుని తప్పుగా మీరు భూతద్దంలో చూపిస్తూ ఉన్నారు. మీ ఇళ్ళకి వచ్చినప్పుడు మీరు టిఫిన్ కాఫీ పెట్టరా? అది కూడా చులకంగా మేము అంటే మీ పరిస్థితి ఏంటి?